దేవుని నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం. మనం గనక హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం గనక చదివితే అందులో విశ్వాస వీరుల జాబితా మొత్తం దానిలో ఉంటుంది. అబ్రహాము, హానోకు మొదలుకొని మొత్తం అందరూ ఎవరైతే ఉన్నారో వారందరి గురించి కూడా అందులో రాయబడి ఉంది. ఆ అధ్యాయం చదువుతూ ఉంటే మనకి కూడా అబ్బా వీళ్ళందరూ ఎంత ధన్యులు, దేవుని యందు ఎంత నమ్మకం కలిగి ఉన్నారు, దేవుడు కూడా వారిని చూసి ఎంత సంతోషించారు అని అనిపిస్తుంది. మరి మనం ఎలా ఉన్నాం? ఈ ఈ వాక్యంలో మనకి చెప్పేది ఏంటంటే ఆ సాక్షి సమూహ గొప్ప విశ్వాస వీరులను చూసి ఎలా ఆవరించి ఉన్నారటండి వాళ్ళందరూ మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నారంటే మన పైనంత మనం గనక ఇంతకుముందు చెప్పినట్లు బ్రతకడం అంత ఈజీనా, ఈ కష్టాలు వీటన్నిటిని తట్టుకుని ఉండడం అంత తేలిక అంటే మన ముందు వాళ్ళు మనకి ఆచరించి చూపారు. కాబట్టి వారందరినీ కూడా చూసి మనం కూడా మన మీద ఉన్నటువంటి ప్రతి భారం, అలాగే మన పాపములు విడిచిపెట్టి మన భారములను దేవుని మీద వేసి విశ్వాసానికి కర్త ఎవరండి? దేవుడే కదా. ఆ విశ్వాసానికి కర్త ఆయనే. మనకి అప్పుడప్పుడు పరిస్థితులను బట్టి విశ్వాసం కనుక తగ్గితే దేవుడికి మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇదిగో ఈ పరిస్థితి ఎలా ఉంది, మరి నాలో ఏమాత్రం అవిశ్వాసం లేకుండా అల్ప విశ్వాసమును నాలో నుంచి తీసివేయి అని మనం అడిగినప్పుడు దేవుడు ఆ విషయంలో కూడా మనకి సహాయం చేస్తారు. కాబట్టి ఆయన వైపే మనం చూస్తూ మన ఎదుట ఉంచబడిన ఈ పందెం, ఈ పందెం అంటే ఈ లోక యాత్రలో మనం ఓపికతో పరిగెత్తాలి అని చెప్పి పౌలు భక్తుడు రాస్తూ ఉన్నాడు. అంతే కదండి. ఇదంతా మనకి ఏంటి? యాత్రా జీవితం. ఈ యాత్రా జీవితం ముగిసిన తర్వాత మనం చేరవలసిన గమ్యం పరలోకం. మరి ఆ పరలోకం చేరడానికి మనం ఏం చేయాలి, ఎలా బ్రతకాలి అంటే మన ముందు ఎన్నో ఎంతోమంది జీవితాలు మనకి మాదిరిగా ఉన్నాయి. మనం వారిని చూచి అలా బ్రతకగలిగితే సంతోషం కదా. దేవుని వైపు చూస్తూ ప్రతి భారము ఆయన మీద పెడుతూ, దేవుడే చెప్పాడు కదా, మీ చింత యావత్తు నా మీద వేయుడి అన్నారు కదా. మన మన బాధ, మన భారం అన్నీ కనుక దేవుడి మీద వేసి మన పాపములన్నీ వదిలిపెట్టి విశ్వాసంతో మనం గనక దేవుని వైపు చూస్తూ కొనసాగితే మనం ఈ యాత్రని, ఈ లోకంలో ఉన్న యాత్రని ముగించి పరలోకానికి ఖచ్చితంగా చేరుకోగలం. అలా ప్రతి ఒక్కరూ జీవించాలి అని కోరుకోవాలి. అంతే కదండి. ఇక్కడ ఎంతకాలం మనం ఉంటామో తెలియదు. ఇది అశాశ్వతం. శాశ్వతమైనది పరలోక రాజ్యం, నిత్యత్వం. మరి అందులోకి మనం ప్రవేశించాలంటే ఎంత జాగ్రత్తగా బ్రతకాలి కదా. అలా కాబట్టి అలా ప్రతి ఒక్కరూ బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. దేవుని మీద ఆనుకుంటూ ఆయన మీద ఆయన మీదే ఆధారపడుతూ, మన ప్రతి భారమును ఆయన మీద వేస్తూ, మన ప్రతి విజ్ఞాపన, ప్రతి ప్రార్థన ఆయనకి చేరేలాగా మనం చెప్పుకుంటూ, ఏదైనా చెప్పచ్చండి దేవుడికి. ఇది చెప్పచ్చు, ఇది చెప్పకూడదు అని ఏం లేదు. ప్రభువా, ఇదిగో నేను ఈ పాపం నుంచి ఇలా బయటికి రాలేకపోతున్నాను, నాకు సహాయం చెయ్యని మనం అడగచ్చు. ప్రభువా, ఇదిగో ఇలా వీళ్ళు మాట్లాడారు, నాకు చాలా బాధగా ఉంది ప్రభువా, దాన్ని మీకు అప్పగించుకుంటున్నాను అని చెప్పచ్చు. ఒక స్నేహితుడితో నువ్వు ఎలా అయితే ప్రతి విషయం పంచుకుంటావో దేవునితో కూడా నువ్వు అన్ని విషయాలు చెప్పవచ్చు. మనం బయటపడలేని విషయాలు, బయట ఎవరికి చెప్పుకోలేని విషయాలు అన్నీ కూడా మనం ప్రభుతో చెప్పినట్లయితే వాటి నుంచి మనల్ని బయట పడవేయాల్సిన విషయంలో ఆ పాపం నుంచి మనకి బయట పడవేస్తారు, మన భారాలన్నీ తీసివేస్తారు. మనకి విశ్వాసం లేదు ప్రభువా, ఇదిగో ఈ విషయంలో నా పరిస్థితి ఎలా ఉంది, నాకు విశ్వాసం అనుగ్రహించు అంటే దేవుడు విశ్వాసాన్ని అనుగ్రహిస్తారు, మన జీవితంలో కార్యం చేస్తారు. ప్రభువా, నీకు మహిమకరంగా నన్ను నిలబెట్టు అని అడిగితే ఖచ్చితంగా మనల్ని నిలబెడతారు. కాబట్టి అట్టి దేవుని వైపు చూస్తూ ప్రతి ఒక్కరు ఈ యాత్రా జీవితంలో కొనసాగాలి అని కోరుకుంటూ వందనాలు.